బాలస్తావత్ క్రీడాసక్త, చిన్నప్పుడంత క్రీడలు, ఆటలు, గాలిపటాలు, గోలీకాయలు, వీటితోనే కాలం గడిపోతుందని శంకరాచార్య చెప్పలేదని. పోని యవన కాలంలో ఏదైనా సాధన చేస్తున్నాడా? తరుణస్తావత్ తరుణీసక్త, ఈ విషయములో పడిపోతున్నాడు యవన కాలం అంతా. పోనీ ముసలివాడైన తర్వాత ఏదైనా ధ్యానం చేస్తున్నాడా? వృద్ధస్తావత్ చింతాసక్త, చింత అంటే వరి, ఇంగ్లీష్లోనండి వరి అంటారు. ముసలివాడికండి అందరూ అనుకుంటారు అన్ని కర్తవ్యాలు అన్ని పూర్తయిపోయిన డ్యూటీస్ అంతా హాయిగా ధ్యానం చేసుకుంటాడు తాతగారు అని అనుకుంటారండి. శంకరులు ఏం చెప్పారు? తాతగారికి ఎక్కడ లేనన్ని ఆందోళనలు ఉంటాయన్నాడండి. అంటే ఏమిటి, కొడుకుల విషయం దాటి మనవాళ్ళ విషయం పట్టించుకుంటాడండి. మనవడు చదువుతున్నాడా, స్కూల్కి వెళ్తున్నాడా అని కూరగాయలు సంచి పట్టుకుని మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తేవటం, వీళ్ళ గొడవలు చూడటం, వీళ్ళు ఇదేనండి తాతగారికి ఇవన్నీ పట్టినాయండి. సరే, వృద్ధస్తావత్ చింతాసక్త పరే బ్రహ్మణి కోపిన సక్త, ఆ పరబ్రహ్మమునందు ఎప్పుడు వాడు ఇంకా మనసు పెట్టేది అంటాడు ఎవరు? శంకరాచార్య. కనుక శీఘ్రంగా భజ గోవిందం భజ గోవిందం, ఒక క్షణం పోయిందంటే ఎన్నో లక్షల రూపాయలు వృధా అయిపోతుంది. నాయన పుణ్యమును సంపాదించండి అని శంకరాచార్య. టైం దాటిపోతున్నది, పుణ్యం అనేటువంటి ధనం ఆర్జించుకోవద్దండి. ఇప్పుడు మీరందరూ ఏదో వ్యవసాయం, వాణిజ్యం, వ్యాపారం ఇవన్నీ చేస్తున్నారు కదా, దేనికోసం? ధనం కోసం. ఆ ధనం ప్రాపంచికమైనటువంటి ధనం, దాని తప్పు లేదు, దాన్ని ఆర్జించవచ్చును. కానీ అది ఒక్కటేనా ధనం చెప్పండి? స్పిరిచువల్ వెల్త్, ఆధ్యాత్మికమైనటువంటి ధనం కూడా సేకరించుకోవాలి. ప్రతిరోజు ఒక హుండీ పెట్టి రోజు పుణ్యం దాంట్లో వేస్తుండాలి. చూచారా? ప్రతిరోజు ఒక జపమాల తీసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం హరే రామ హరే రామ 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 హరే హరే, ఇటువంటి దివ్యమైనటువంటి మంత్రాలు జపం చేసి ఆ పుణ్యాన్ని ఆ హుండీలో వేయండి. ప్రతిరోజు కనుక హుండీలో కొద్ది కొద్దిగా వేస్తుంటే పుణ్యం ఏమవుతుందో తెలిసిన సంవత్సరం అయ్యేటప్పటికి రామ ఎంత అమూల్యమైనటువంటి పుణ్యాన్ని సేకరించగలుగుతారు చెప్పండి. ఇదండి జ్ఞానధనం, ఇది పుణ్యధనం, భక్తి ధనం. ఏ ధనం మానవుడిని కాపాడుతుంది చెప్పండి? ఇప్పుడు తులాభారంలో కృష్ణుడు గారు కూర్చున్నారు. ఓ ఎన్నో నగలు ఇవన్నీ పెట్టారండి. ఏమైనా తూగిందా చెప్పండి? ఒక్క తులసి దళం, ఆ తులసి దళం పెట్టేటప్పుడు కిందకి దిగిపోయిందండి. అంటే ఏమిటి? It is heavy. ఆ తులసి అంటే భక్తి, ఆ భక్తికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు చూడండి. అది కృష్ణ పరమాత్మ అమాంతంగా పైకి లేచిపోయినారు. ఆ తులసి దళం కిందకి దిగిందంటే దాని అంతరార్థం ఏమిటి చెప్పండి? ప్రాపంచికమైనటువంటి ధనములు ఇవన్నీ కూడా శరీరం ఉన్నంత వరకే ఉంటాయి, తర్వాత ఏమైనా రక్షించగలవా? అంత్యకాలంలో ఎవరండి కాపాడేది? చంద్రశేఖరమాశ్రయే, ఆ చంద్రశేఖరుని ఎడల భక్తి ఉన్నది, అది కాపాడుతుందండి. ఇది సరే. ఇక ఎవరు కూడా యముడు గారిని బెడద తప్పించటం మహా కష్టం అన్నది. సరే, ఒక శిష్యుడండి, గురువుగారు రామాయణం చెప్తున్నారండి. రామాయణం చెప్తుంటే ఏదో విధం దాంట్లో మధ్యలోనండి యమబాధలు అనేటువంటి టాపిక్ వచ్చిందండి. ఆ శిష్యుడు అడుగుతున్నాడు, ఏమండి గురువుగారు ఈ యమబాధలు ఏ విధంగా తొలగుతాయి అని అడిగాడండి శిష్యుడు. యముడికండి సంస్కృతంలో పేరేమిటి తెలిసిన? దండపాణి. దండపాణి, దండం అంటే కర్ర పట్టుకుంటాడండి ఎవరు? యముడు గారు. ఎందుకు? పాపుల్ని ఇవి పగలగొట్టడానికి.
వారి పేరు దండపాణి. ఈ శిష్యుడు అడుగుతున్నాడు, ఏమండి దండపాణి గారి బాధ ఎట్లా తొలగుతుంది అని అడిగాడండి. గురువు ఏం చెప్పాడు తెలిసిన? కోదండపాణి కాళ్ళు పట్టుకోవయ్యా అన్నాడంతే. ఎంత చక్కగా చెప్పాడు చూడండి. దండపాణి యొక్క బెడద పోవాలంటే కోదండపాణి ఆశ్రయించకపోతే ఎట్లా చెప్పండి. కనుక ఈ జీవితంలో ఎవరైనా అట్లా ఆశ్రయిస్తున్నారా? టైం దాటిపోతున్నది, ఈ బాల్యకాలం అయిపోతుందని రామచంద్రుడు తహతహలాడిపోతున్నాడండి. అద్యచేత్ అద్య అంటాడు. ఇప్పుడు ఈ బాల్యకాలంలో గనక నేను చికిత్స చేసుకోకపోతే, సరైనటువంటి సాధనలు గనక చేసుకోకపోతే, భూయ తచ్చికిత్సాయాం తత్కిలా అవసర కుతః భవిష్యత్. కనుక ఎంత శీఘ్రంగా మానవుడు, ఇప్పుడు మీరు ఏ వయసులో ఉన్నారో గో ఆన్ బిగిన్ అంతే. ఇంతవరకు గడిచిన దాని గురించి don't worry, ఏదో అయిపోయింది. బురదలో కాలు పెట్టారనుకోండి, దాని గురించి ఆలోచిస్తే లాభం లేదు. నీళ్లు తెచ్చుకోండి చెంబుతో, ఆ బురద కడుక్కోవాలి, అంతేనండి ఇప్పుడు చేయవలసిన పని. అయ్యో పూర్వం నేను ఈ పాపం చేశానే, నేను దేవుణ్ణి మర్చిపోయినానే, ఈ సంసార కోపంలో పడి నానా విస్మరించినానే, ఇటువంటిది ఏం వద్దండి. ఎందుకంటే గతించిన దాని గురించి ఏమీ మాట్లాడవలసిన పని లేదు. ఎందుకంటే Longfellow let the dead pass, bury its dead అంటాడు. Act act in the living present, heart within, God overhead అంటాడు. ఎవరు? లాంగ్ ఫెలో అని కవీస్. గతించిన దాని గురించి ఏడవబాకండి, ఇప్పుడు చేయవలసినటువంటి కర్తవ్యం చక్కగా చేయండి అంటాడు. కనుక ఇప్పుడు ప్రతివారు వారి పూర్వ జీవితం ఎట్లా ఉన్నప్పటికీ don't worry. ఇక మీదట పొద్దున్న లేవటం, చక్కగా ఏదో పుణ్యమును ఆర్జించటానికి సంకీర్తన, నామస్మరణ, గీతాపారాయణ ఏదో చేసుకోవటం, దానం, ధర్మం, పరోపకారం, ఇటువంటి చక్కని కార్యక్రమాలు కనుక అవలంబిస్తే ఆహా, ఈ అంత్యకాలంలో ఇంకా దుఃఖపడవలసిన పని ఏమిటి చెప్పండి అది. కనుక ఈ జీవితం మహా దుర్లభం అని చెప్పి రామచంద్రుడు, ఇంకా ఇతరమైనటువంటి శాస్త్రజ్ఞులు వీరందరూ కూడా ఘోషిస్తున్నారు, మానవుడు జాగ్రత్త పడాలన్నది. ఎర్లీ స్టేజెస్లో చేసుకుంటే చాలా మంచిదండి. బాల్యకాలంలో నుండి మనస్సు ఎట్లా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుందండి. యవ్వనం వచ్చేటప్పుడు కొంచెం చెడిపోతుంది, వార్ధక్యంలో సర్వనాశనం అయిపోతుంది. కనుకనే ముఖ్యంగా తరించాలనే ఉద్దేశం కలిగి వారు చిన్నవారికి గనక ఏదన్నా బోధ పూర్వజన్మార్జితమైన సుకృతం చేత ఏదన్నా గనక వస్తే తల్లిదండ్రులు చెడగొట్టబాకండి. తల్లిదండ్రులు కొందరు నిరుత్సాహపరుస్తున్నారండి, వీడికి అప్పుడే వైరాగ్యం ముదిరిపోయింది అని చెప్పేసి. అయ్యా ముదిరితే అది మీకు అందరికీ క్షేమం. చూచారా, మీకే కాదు 10 తరములు పైన వారందరూ కూడా తరించిపోతారు ఏ వంశంలో ఒక్క బ్రహ్మనిష్ఠుడు జన్మిస్తే. అది తెలియక ఇదిగో మా వాడు ఏదో భక్తిగా ఉండి జపం చేస్తున్నాడు, ఇప్పుడేనా వాడికి పెళ్లి కావద్దా, వాడికి ఈ గొడవలన్నీ ఇవన్నీ లేనిపోని మీరు చేయబాకండి. వాడు తరించడానికి అవకాశమును కల్పించండి. Go on create an opportunity for his liberation. అది వాడు తప్పి కనుక మానవుడు ఎందుకు వచ్చాడు? తప్పించుకోవటానికి వచ్చాడు. బంధనం నుంచి విముక్తి కావటానికి మానవుడు వచ్చాడు. ఇంకా ఎన్ని జన్మలు ఈ తాళ్ల చేత కట్టబడి జీవుడు బాధపడాలి చెప్పండి.